ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. వేసవికాలం వచ్చిందంటే ప్రతి ఒక్కరూ మామిడికాయలను, మామిడి పండ్లను గురించి, వాటిలో ఉండే పోషకాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మామిడి ఆకులలో బోలెడన్ని పోషకాలు ఉంటాయని, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను మామిడి ఆకులు చేకూరుస్తాయని మనలో చాలా మందికి తెలియదు. మామిడి చెట్ల ఆకులు ఔషధ గుణాలను, ఎటువంటి అనారోగ్య సమస్యలకు మామిడి ఆకులతో చెక్ పెట్టవచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా డయాబెటిస్ సమస్య అందరినీ ఇబ్బందులకు గురి చేస్తోంది. అస్తవ్యస్తమైన జీవన విధానం, ఆహారపు అలవాట్లలో మార్పులు, ఎక్కువగా కూర్చుని పనిచేస్తుండడం, రాత్రిళ్లు ఎక్కువసేపు మేల్కొని ఉండడం, ఒత్తిడి, శారీరక శ్రమ చేయకపోవడం వంటి అనేక కారణాల వల్ల చాలా మందికి టైప్ 2 డయాబెటిస్ వస్తోంది. డయాబెటిస్ వస్తే రక్తంలో షుగర్ లెవెల్స్ అధికంగా ఉంటాయి. దీంతో అతి దాహం, ఆకలి, చేతులు, పాదాల్లో సూదులతో గుచ్చినట్లు ఉండడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ వ్యాధికి చికిత్స తీసుకోకపోతే సమస్య మరింత ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. దీంతో కిడ్నీలు, లివర్, కళ్ళు దెబ్బతింటాయి. హార్ట్ ఎటాక్లు, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. షుగర్ సమస్యతో బాధపడుతున్న వారికి మామిడి ఆకులు వరమనే చెప్పవచ్చు. షుగర్ లెవెల్స్ ను తగ్గించడంలో ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. మామిడి ఆకుల్లో టానిన్స్ అనబడే సమ్మేళనాలు ఉంటాయి. అలాగే విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఈ ఆకుల్లో అధికంగానే ఉంటాయి. అందువల్ల మామిడి ఆకులతో షుగర్ లెవెల్స్ ను తగ్గించుకోవచ్చు. దానికోసం 10 నుంచి 15 మామిడి ఆకులను తీసుకుని కడిగి శుభ్రం చేయాలి. వాటిని ఒక గ్లాస్ నీటిలో మరిగించాలి. రాత్రంతా ఆ నీటిని అలాగే ఉంచాలి. మరుసటి రోజు ఉదయం పరగడుపున ఆ నీటిని తాగాలి. దీంతో షుగర్ లెవెల్స్ అదుపులోకి వస్తాయి. మామిడి ఆకులను నీడలో ఎండబెట్టి పొడి చేసి ఆ పొడిని కూడా ఉపయోగించవచ్చు. దీన్ని రోజుకు 2 సార్లు అర టీ స్పూన్ మోతాదులో తీసుకోవాలి. ఆ పొడిని ఒక గ్లాస్ గోరు వెచ్చని నీటిలో కలిపి రోజుకు 2 సార్లు తాగాలి. ఇలా 2-3 నెలల పాటు చేస్తే ఆశించిన స్థాయిలో ఫలితాలు వస్తాయి. మామిడి ఆకులను ఈ విధంగా ఉపయోగించడం వల్ల షుగర్ లెవెల్స్ ను తగ్గించుకోవచ్చు. దీంతో పాటు ఆస్తమా, బ్రాంకైటిస్, వెరికోస్ వీన్స్, జ్వరం వంటి సమస్యలను తగ్గించడంలోనూ మామిడి ఆకులు అద్భుతంగా పనిచేస్తాయి.
లేత మామిడి ఆకులు షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. షుగర్ వ్యాధిగ్రస్తులు లేత మామిడి ఆకులను నమిలి తిన్నా లేదా మామిడి ఆకులను మరిగించి తయారు చేసిన నీటిని తాగడం వల్ల మధుమేహం అదుపులో ఉంటుంది. క్యాన్సర్ వంటి రోగాలకు, ఊబకాయం, గుండె జబ్బులు, జీర్ణక్రియ, కొలెస్ట్రాల్ సమస్య పరిష్కారానికి మామిడి ఆకులు ఎంతగానో ఉపయోగపడతాయి. మామిడి ఆకులలో ఉండే మాంగిఫెరిన్ యాంటీ మైక్రోబయల్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇది రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇక మామిడి ఆకులను నీళ్లలో వేసి మరిగించి ఆ నీటిని రాత్రంతా ఉంచి ఉదయాన్నే దాన్ని వడకట్టుకుని ఖాళీ కడుపుతో తాగాలి. మామిడి ఆకులలో vitamin A, vitamin C, vitamin B మరియు ఫ్లేవనాయిడ్లు, శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మామిడి ఆకులు రక్తనాళాలను బలపరిచి రక్తపోటును నియంత్రించడంలో ఎంతగానో ఉపయోగపడతాయి. ఇక మామిడి ఆకులలో ఉండే యాంటీ కార్సినోజెనిక్ లక్షణాలు క్యాన్సర్ వంటి వ్యాధులకు కారణమైన ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని నివారిస్తాయి. అంతేకాదు, మామిడి ఆకుల్లో ఉండే ఫ్లేవనాయిడ్లు జుట్టుకు ఎంతో బాగా ఉపయోగపడతాయి. జుట్టు నెరిసిపోకుండా ఇవి కాపాడతాయి. ఇవి కొలాజిన్ ఉత్పత్తికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. కడుపు పూత చికిత్సలలో కూడా మామిడి ఆకులు ఎంతగానో ఉపయోగపడతాయి. కడుపులో అల్సర్లను తగ్గించి జీర్ణక్రియ మెరుగయ్యేలా మామిడి ఆకులు చేస్తాయి. మామిడి ఆకుల టీ తయారు చేసుకుని తాగిన, మామిడాకులను మరిగించి ఆ నీటితో స్నానం చేసిన ఒత్తిడి కూడా తగ్గుతుందని చెబుతున్నారు. మామిడి ఆకుల రహస్యం తెలిస్తే వైద్యులతో పనుండదు కనుక మామిడి పండే కాదు, మామిడి ఆకులలోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చే లక్షణాలు ఉన్నాయి. మామిడి ఆకుల రహస్యం తెలిస్తే, మామిడి ఆకులను నిత్యం ఉపయోగిస్తే ఇక వైద్యులతో పని ఉండదు. మరెందుకాలస్యం, రూపాయి ఖర్చులేని ప్రకృతి ప్రసాదించిన మామిడి చెట్టు ఆకులను ఆరోగ్యం కోసం వాడటం మొదలు పెట్టండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.